Welcome to our channel friends. ఈపీఎఫ్ఓలో సభ్యులైన ప్రతి ఒక్కరికి కూడా EPS 95 pension scheme అమలులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరి ఈ EPS 95 కింద ఉన్న సభ్యులందరూ తెలుసుకోవాల్సినటువంటి ప్రాథమిక విషయాలకు సంబంధించి తెలుగులో ఉంటే బాగుంటుంది, వారికి అవగాహన కలగడానికి సులభంగా ఉంటుందనే ఉద్దేశంతో EPS 95కి సంబంధించినటువంటి ప్రాథమిక విషయాలను మన ఛానల్లో తెలుగులో పెట్టడం జరిగింది. మరి ఈ PDF ఫైల్లో పెన్షనర్లకు సంబంధించినటువంటి కనిష్ట పెన్షన్ ఎంత, దానికి అర్హతలు ఏమిటి, ఏ అర్హతలను పూర్తి చేయాలి, తర్వాత దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి, పాస్బుక్ ఈపీఎస్ అంటే ఆ ఉద్యోగి యొక్క పాస్బుక్ గురించి, తర్వాత పెన్షన్ ఎలా లెక్కించాలి, దాని యొక్క ఫార్ములా ఏమిటి, ఇంకా పెన్షన్ పొందడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ఒకవేళ ఉద్యోగి కనుక అంగవైకల్యం పొందితే దానికి సంబంధించినటువంటి పెన్షన్ను ఏ విధంగా లెక్కిస్తారు, ఒకవేళ ఉద్యోగి కనుక మరణించినట్లయితే దానికి సంబంధించినటువంటి పెన్షన్ ఎలా ఇస్తారు, మరి యజమాని యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత, ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ ఎంత, తర్వాత వారి యొక్క పాస్బుక్లో వారి యొక్క అమౌంట్ను ఎలా తెలుసుకోవాలి, స్టెప్ బై స్టెప్ వివరించడం జరిగింది. తర్వాత పెన్షన్కు ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తే దానికి సంబంధించినటువంటి కనీస పెన్షన్ ఎంత ఉంటుంది, ఇలా మొత్తం పెన్షన్కి సంబంధించినటువంటి EPFO pension సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ PDF ఫైల్లో పొందుపరచడం జరిగింది. ఇది మొత్తం 10 పేజీలు ఉంది ఫ్రెండ్స్. మరి మొత్తం 10 పేజీలు వివరించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి ఈ పీడిఎఫ్ యొక్క లింకును మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, EPS 95కి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలకు సంబంధించినటువంటి తెలుగులో ఉన్నటువంటి పీడిఎఫ్ ఫైలు ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.